నమస్తే, welcome to 3T TV news.
లో కానీ మరి మీతో మమేకమై మరి ఆ రెండు ముచ్చట్లు మాట్లాడడంలో కానీ అన్నకు తీసిపోలే. ఎందుకంటే మేము షార్ట్లీ అబ్జర్వ్ చేస్తాం. ఎందుకంటే ఇలాంటి నాయకుడు కావాలా. ఏమన్నా రావాలంటే మా వాడు ఇస్తాడు చెక్, అక్కడ తీసుకోండి అమ్మా అంటే ఆ చెక్ ఎప్పుడు రాస్తాడో, మనం ఎప్పుడు వెళ్ళాలో, ఆ డబ్బు మనకు ఎప్పుడు అందుతుందో ఆలోచించాల్సిన టైం అది. పోనీ దయచేసి మీ అందరినీ ఇక్కడ అన్న మాకు ఎంతో వెల్విషర్, అన్నగారి తరపున ప్లీజ్ మీరు ప్రథమంగా ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి మొదటి ఓటు వినియోగించి అన్నగారిని మొట్టమొదటి గెలిపిస్తే, నిజంగా చెప్తున్నా, ఉండినవచ్చు మహానుభావులు అందరిలో మనం కూడా మహానుభావులు ఎక్కడ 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 ఏమేమో చేస్తారు. ఎన్నో విద్యా సంస్థల వాళ్ళు కూడా నిలబడ్డారు ఇక్కడ. ఈయనకి ఏ సంస్థ లేదు, మానవతా సంస్థ ఉంది. ఎందుకంటే ఏ విద్యా సంస్థలు లేవు. మరి పోనీ ఉన్న లగ్జరీ లైఫ్ని త్యాగం చేసేసి గద్ద ఏంది ఐపీఎస్ అంటే ఇప్పుడు ఏమంటారంటే మన ఆకిట్లో పోలీస్ వ్యాన్ ఉంటే అదొక థ్రిల్లర్ అంటారు ఇప్పటి యంగ్ బాయ్స్ అని యంగ్ జనరేషన్. అటువంటి లగ్జరీ లైఫ్ని తృణప్రాయంగా ఇట్లా విరిచి పోనీలే, ఎందుకు నేను ప్రజాక్షేత్రంలో వాళ్ళతోటి ఉంటే నేను ఎంతో సంతోషపడతా అన్న ఆలోచనకు అన్నగారు రిజైన్ చేసిండ్రు. అది నిజంగా అన్నగారు మీకు పాదాభివందనం, మీ ధైర్యానికి, మీ త్యాగానికి. నిజంగా చెప్తున్నా, మీరే భగవంతుడు దయ ఉండాలని. భగవంతుడు ఎక్కడో లేడు. ఇంకోటి కూడా మీకు, మీరు అందరి ఎడ్యుకేషన్ ఒక మార్గదర్శనం. మీ చేతిలో 10 మంది చదువుకొని, అంటే మీరు ఫ్యాక్టరీ లాంటి వారు. ముడి సరుకు మీ చేతిలో పడ్డదంటే అది ఏదో ప్రొడక్ట్ చేసి బజారు పంపిస్తారు. అటువంటి శక్తి ముందర నేను మాట్లాడుతున్నా. ఇటువంటి వాళ్లకు మనం ఓపికగా మనం మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించినట్టుగా ఉంటే మనం అన్నగారు ఇప్పుడు మీరు అబ్జర్వేషన్లో లేదా కానీ మేము అబ్జర్వ్ చేస్తాం. ఏదన్నా మీ ముఖాలు చూసినా, అందరి ముఖాలు చూసినా అన్నాడా లేదా? ఎందుకు రేపు తెల్లారి మీరు అన్నగారిని నిలబెట్టచ్చు. అన్నగారు మాది పలాని ప్రాబ్లం ఉంది అని అంటే మీకు అర్ధరాత్రి కూడా నా మనసుకైతే అటువంటి హెల్ప్ చేస్తాడని కోరుకుంటూ, మరి మీ చప్పట్లయితే నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాయి. కాకపోతే సమయం లేదు.
సంతోషంగా ఇంకోసారి చెప్తున్నా, భగవంతుడు ఎక్కడో లేడు. అమ్మ, ఒక్క నిమిషం మేడం గారు, భగవంతుడు ఎక్కడో లేరు, మన యందే ఉంటాడు, మన చుట్టే తిరుగుతాడు, మన కర్మలలోనే ఉంటాడు. అటువంటి కర్మలో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి సార్ని గెలిపిస్తారని ఆశిస్తూ, ఈ టైం ఇచ్చిన మీ అందరికీ, ఎంటైర్ మీ మెంబర్ అందరికీ పేరు పేరున మరి పాదాభివందనాలు కూడా చేస్తున్నా. Thank you. మీ కోరిక నెరవేరాలని కూడా ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరోసారి కృతజ్ఞత.